ఈరోజు నేను తిరుమల శెట్టి కోటయ్య సమాధి దగ్గరికి వచ్చాను. ఇక్కడ ఇసుక ఉంటుంది, అది తీసుకొని మన ఇంటి ముందంతా చల్లితే పాములు ఏం రావన్నమాట. ఇసుక తీసుకొచ్చి ఇంటి ముందు ఇంట్లో మొత్తం చల్లుకుంటే పురుగు పుట్ట అలాంటివి ఏమీ రావన్నమాట. కోటయ్య సమాధి దగ్గరికి వెళ్తున్నాను. ఇది లింగ సముద్రంలో ఉంటుంది, చాలా ఫేమస్ అనమాట.
ఇప్పుడే బస్ స్టాండ్కి వచ్చాను. లింగ సముద్రం వెళ్ళడానికి బస్సు ఉందో లేదో చూడాలి.
సో బస్ అయితే ఉంది, ఇంకా వెళ్ళాలన్నమాట. రెడీగా ఉంది బస్సు. సో వెళ్ళిపోతున్నాను. వాటర్ బాటిల్ అలాంటివి తీసుకొని వెళ్తున్నాను అనమాట. బస్ ఎక్కుతున్నాను. సో మీరు ఎప్పుడైనా విన్నారా లింగ సముద్రం దగ్గర తిరుమల శెట్టి కోటయ్య సమాధి అని? అక్కడ ఇసుక అవన్నీ ఉంటుంది. ఆ ఇసుక తెచ్చి చల్లుకుంటే అంతా బాగుంటుంది. సో నేను బస్సు ఎక్కుతున్నాను అనమాట. బస్సులోకి చూస్తే చాలామంది గుడి దగ్గరికే ఉన్నారు. సో చూస్తూ ఉండండి ఫ్రెండ్స్, చాలా చిన్న వ్లాగ్ అనమాట. మీకు షేర్ చేయాలనిపించింది, షేర్ చేస్తున్నాను. చూసారు కదా, బస్సులోనే వెళ్తున్నాను. ఇదేనమాట కోటయ్య సమాధి. అక్కడ కనిపిస్తుంది కదా సమాధి అది. సో అదంతా అటు నుంచి రౌండ్గా తిరిగి దర్శనం చేసుకోవాలి. ముందుగా అయితే నేను ఫుల్ వీడియో మన ఛానల్లో ఉంది, అందుకే నేను కొంచెంగా తీసాను అనమాట. ఈరోజు అయితే అక్కడ కనిపిస్తుంది కదా, అంటే షైనింగ్ వస్తుంది అనమాట, అందుకే మీకు క్లియర్గా అర్థం కాలేదు. సో అదే అనమాట కోటయ్య సమాధి. అది మొత్తం అలా తిరిగి మనం తీసుకెళ్ళిన ఇసుక సమాధి తాకించుకొని తెచ్చుకుంటాం అనమాట. సో నేను అక్కడంతా తిరిగి కొబ్బరికాయ కొట్టుకొని తాకిచ్చి వచ్చి కూర్చున్నాను. సో కనిపిస్తుంది కదా, అదే సమాధి అనమాట. చాలా ఫేమస్. పురుగు పుట్టలు ఏం కుట్టినా, ఏమన్నా పొలాల్లో పాములు అలాంటివి కనిపించినా ఇసుక చల్లితే ఆ దరిదాపుల్లో రావన్నమాట. సో అదే అన్నమాట. ఇంకా ఫ్రెండ్స్, మీరు కానీ నా ఛానల్ కొత్తగా చూసినట్లయితే please subscribe my channel. Rajini vlogs palleturi ammaie కనిపిస్తుంది కదా, అదేనండి అది లోపల. నేను ఇక్కడ బయట అయిపోయింది, దర్శనం అయిపోయింది, బస్ కోసం వెయిటింగ్ అనమాట. అది కనిపిస్తుంది కదా, మొత్తం అదే గుడి, రోడ్డు మీదే ఉంటుంది సమాధి, అదే అనమాట.
అందరూ మొక్కుబళ్ళు కూడా మొక్కుకుంటారు. బియ్యము, శనగలు, కందులు, మినుములు అన్నీ మొక్కుకుంటారు. చాలా జరుగుతాయి అన్నమాట అక్కడ. చూసారా, నేను బస్ కోసం వెయిట్ చేసిన. దర్శనం అంతా అయిపోయింది. మళ్ళీ కందుకూరికి బస్ వెళ్ళాలి కదా, సో అలా వెయిట్ చేస్తున్నా. టైం వచ్చి 1:30 ఆ టైం అవుతుంది. ఓకేనా friends, bye friends, please subscribe my channel.